నువ్వు ఇంత సైలెంట్ గా ఉంటే తప్పేదో నీ వైపే ఉందేమో అని నాకు అనిపిస్తోంది. కాబట్టి నువ్వు ఏదైనా క్లియర్ గా క్లారిటీ, మేము క్వశ్చన్ అడిగితే దానికి అలా ఆన్సర్ చెప్తున్నావు అంతే. నువ్వు క్లియర్ గా ఏమి చెప్పట్లే, ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా జరిగింది అని చెప్పట్లా.
నీ కష్టం ఏంటి ఏంటి అని చెప్ప.
నువ్వు ఏదో సింపుల్ గా మేము క్వశ్చన్ వేస్తున్నావు, దానికి ఆన్సర్ నేను చెప్తున్నాను అన్నట్టు చెప్తున్నావు. డైరెక్ట్ గానే వచ్చి ఏం చెప్తున్నావు, నన్ను సిగరెట్ తో కాలుస్తున్నాడు, తాగుతున్నాడు, కొడుతున్నాడు, ఇలా అప్ప చెప్పినట్టుగా అప్ప చెప్తున్నావు. నాకు నిన్ను నమ్మబుద్ధి అవ్వట్లా. అది నిజమా కాదా కూడా తెలియట్లేదు, నేను చూస్తే నాకు అలా అనిపించట్లేదు.
అతను వచ్చిన తర్వాత నీ గురించి మాకేమైనా కొత్త విషయాలు తెలియటానికి అవకాశం ఉందా?
అదేదో నువ్వు ముందే చెప్పేసి.
ఆ! ఏం లేదు మ్యామ్.
సో నీకు వేరే బాయ్ ఫ్రెండ్ ఉండడం కానివ్వు, వేరే అఫేర్ కానివ్వు, అలాంటిది ఏమైనా ఉన్నాయా?
లేదు.
లేదు పక్క. పెళ్లికి ముందు
ఫ్రెండ్స్ ఉంటారు మ్యామ్.
ఫ్రెండ్స్ ఉన్నారు, లవర్స్ ఎవరూ లేరు.
లేరు.
సో ఇష్టంగానే నువ్వు మీ ఆయన పెళ్లి చేసుకున్నావు. పెళ్ళైన తర్వాత మీ ఆయన అంటేనే నీకు ఇష్టం, కాకపోతే కొడుతున్నాడు, తిడుతున్నాడు, దేనికనేది తెలీదు. పేరెంట్స్ సపోర్ట్ చేయట్లేదు, ఇక్కడ అత్తమామయ్య కూడా సపోర్ట్ చేయట్లేదు, అంతేనా?
అంతే మ్యామ్.
నీకు ఫ్రెండ్స్ ఉన్నారమ్మా? బెస్ట్ ఫ్రెండ్స్ తెలుసా వాళ్ళందరికీ ఈ స్టోరీ?
ఉన్నారు మ్యామ్.
మీ ఆయన ఇలా కొడతాడు అని. ఒక్క మీ అమ్మా నాన్నకి అత్త మామకి తప్ప ఇంకెవరికి చెప్పాల. నెక్స్ట్ మేమే.
ఆ!
మీ అత్తమామయ్య బాగానే చూసుకుంటారా? వాళ్ళు కూడా తిడుతూ
వాళ్ళు కూడా ఇలానే ప్రవర్తిస్తారు.
వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు అంటే నువ్వు ఇష్టం లేదని అర్థం.
ఇంట్లో ఒక పని మనిషి కన్నా దారుణంగా చూస్తారు మ్యామ్. క్లీన్ చేస్తారు కదా! సో, ఫ్లోర్ దానికి నా I mean చీరలు అవి యూజ్ వాడతారు మ్యామ్.
నువ్వు కట్టుకునే చీర.
ఆ! ఒక పని మనిషి కన్నా దారుణంగా. పడుకునేటప్పుడు కూడా ఫుడ్ అది పెట్టు, ఇది పెట్టు, లే ఎప్పుడు పడుకోవడమేనా అటువంటి ఇరవై నాలుగు గంటలు పని చేయడం తెలీదా? అది ఇది అని.
ఏదో రకంగా నిన్ను హింసించడం ఇంట్లో, అంతేనా?
ఇంట్లో పనంతా నువ్వే చేస్తావా?
ఆ! నేనే చేస్తాను.
ఏమేం పనులు చేస్తావమ్మా లేచిన దగ్గర నుంచి?
అన్నీ బట్టలు ఉతకడం, క్లి గిన్నెలు తోమడం, కు వంట చేయడం. సో, అన్నీ నేనే చేస్తాను మ్యామ్.
ఇది నలుగురికి వంట నువ్వే చేస్తావా?
ఆ! నేనే చేస్తాను.
ఏ విషయంలో మీ ఇద్దరి మధ్యన కోఆర్డినేషన్ లేదు. పిల్లలు వద్దు అనుకునే అంశంలో ఎందుకు అంత కోఆర్డినేషన్? ఏ కారణం చేత వద్దు అనుకుంటున్నారు? లేదంటే పిల్లలు కలగట్లేదా మీకు?
నార్మల్‌గా ఫో నాలుగు సంవత్సరాలు వద్దనుకున్నాను.
ఎందుకు? అతను ఏమైనా సెటిల్ అవ్వాలా?
ఆ!
లేదంటే సెటిల్ అవ్వాలి.
సెటిల్ అవ్వాలి.
బయటికి వెళ్ళడం లాంటిది ఏమైనా ఉంటుందా? ఎప్పుడు ఇంట్లోనేనా?
ఇంట్లోనే మ్యామ్.
సరదాగా సినిమాలకు తీసుకెళ్ళటం, హోటళ్ళకి తీసుకెళ్ళటం, బయట ఫంక్షన్లకు వెళ్ళటం కలిసి, అలాంటిది ఏమన్నా ఉందా? అది కూడా లేదా?
అహా! లేదు మ్యామ్.
తీర్థయాత్రల కన్నా వెళ్తారా?
అసలు ఇప్పటివరకు వేరే బయట ఫంక్షన్ కూడా నువ్వు మీ ఆయన కలిసి బయటికి వెళ్ళలేదా?
ఆ! లేదు మ్యామ్.
అతను మీ ఆయన ఉన్నప్పుడు, లేనప్పుడు, ఒకప్పుడు లేకుంటే నా జీవితం ఎలా ఉంటదన్నది ఎప్పుడన్నా ఊహించుకున్నావా? ఆ జీవితమే ప్రశాంతం రా బాబు అని అనుకున్నావా?
అంటే ప్రతిరోజు సాయంత్రం వచ్చి తాగి కొట్టేటప్పుడు అలానే అనుకుంటాను.
రోజు ఈ హింస కంటే సింగిల్ గా ఉండడం బెటర్ రా బాబు.
ఏ ఒక్క విషయంలో అయినా మీ ఆయన మంచోడా? నాలుగు సంవత్సరాల పాటు ఇంత కొట్టి హింసి సిగరెట్లు పెట్టి కాలుస్తున్నాడు అన్నా కూడా నువ్వు కలిసి ప్రయాణం చేస్తున్నావంటే ఏదో ఒక అంశం ఉండుంటది కదమ్మా, నీకు నచ్చినటువంటిది కానీ లేదంటే నలుగురికి నచ్చినటువంటిది కానీ.
అంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఉండాలి తప్పదు కదా సార్.
తప్పక ఉంటున్నావు అంతే. ఏ సద్గుణం లేదు అతను.
వీడికి ఇష్టమే, వీళ్ళ అమ్మా నాన్నకి ఇష్టమే, వీళ్ళ అత్త మామకి ఇష్టమే. ఇక్కడికి ఎందుకు వచ్చావంటే మా ఆయన్ని మార్చండి, ఎవడు చెప్పినా వినట్లే.
నీ వయసు ఎంత, మీ ఆయన వయసు ఎంత?
Twenty five, twenty seven.
నీకు ఇరవై ఐదు, మీ ఆయనకి ఇరవై ఏడు. ఇంత చిన్న వయసులోనే ఇన్ని క్రూరమైన పనులు చేయడం ఏంటి?
చిన్న వయసు
ఇంకా ఏమన్నా చెప్పేది ఉందా? లేదంటే ఇంతేనా?
ఇంతే మ్యామ్.
లేదంటే మీ ఆయన మీద ఏమైనా అనుమానం ఉందా? వేరే అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు, సో వాళ్ళ గురించి నన్ను ఇలా కొడుతున్నాడు, తిడుతున్నాడు లాంటి అనుమానం ఏమన్నా ఉందా?
ఆహా లేదు.
అలాంటిది ఏమీ లేదు. మీ ఆయన మంచోడే, కాకపోతే నేను కొడుతున్నాడు.
కొడుతుంటా.
సరే, మీ ఆయన కూడా ఇక్కడికి వచ్చాడు, ఆయన్ని కూడా అడిగి తెలుసుకుందాం ఏంటి అని.
Okay ma'am.
Yuvraj గారు రండి, కూర్చోండి.
మేడం నాతో పాటు ఇంకొక అబ్బాయిని కూడా తీసుకొచ్చాను.
ఎవరా అబ్బాయి?
అది అతను కూడా.
పేరేంటి?
పేరు రాహుల్ మేడం.
రాహుల్ రండి. ఆయన మీ ఇద్దరి మధ్యలో వాళ్ళు ఎవరు అండి? మీకు ఏమన్నా చుట్టవా, బ్రదరా? ఏమవుతారు ఆయన?
తెలిసిన అతను.
తెలిసిన అతను మీ ఫ్యామిలీ డిస్ప్యూట్ లో ఎందుకయ్యా?
ఇప్పుడు మొగుడు పిల్లల మధ్య డిస్కషన్ లో ఆయన ఎందుకు అని
ఉండాలి మేడం, తను ఉంటేనే తెలుస్తుంది.
విషయం తెలుస్తుందా మాకు? ఓకే చెప్పమ్మా.
అది ఇక్కడ ఏమైనా కొడతారని భయమా, సెక్యూరిటీయా?
అదేం లేదు.
మీ ఆవిడ కొడతావంట, సిగరెట్లతో కాలుస్తావంట, రోజు తాగి వస్తావంట, నీ వయసు ఎంత, నువ్వు చేసే ముదురు పనులేంటి?
మేడం రోజు తాగొచ్చుడు అనేది అది నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను కాబట్టి ఇంకా ఫ్రెండ్స్ తోటి నలుగురితోటి బయటికి వెళ్ళిన
రోజు ఎందుకు తాగుతావా? పార్టీ వేర్లో తాగారంటే ఓ పద్ధతి. కానీ
చెప్పు.
బయటికి వెళ్ళినప్పుడు తాగడం అలాంటివి చేస్తూ ఉంటాం మేడం. కాకపోతే ఫ్యామిలీ సిచ్యువేషన్స్ పరంగా కానీ ఇంట్లో మదర్స్ ఫాదర్స్ వాళ్ళు కొంచెం సీనియర్స్ కాబట్టి వాళ్ళ పడాలి, వాళ్ళతోటి ఉండాలి, వాళ్ళు ఉండలేక కొంచెం.
సరే, రోజు తాగి తాగి కొట్టడం ఎందుకు?
నేను ఏదో డిప్రెషన్లో కొంచెం కొంచెం అప్పుడప్పుడు నాకు కొంచెం స్థిమితం అతిస్థిమితం లేకుండా నేను ఏదో ప్రవర్తిస్తుంటాను మేడం.
సో నీకు డిప్రెషన్ అనే జబ్బు ఉందా?
డిప్రెషన్ కొంచెం డిప్రెషన్లో ఉంటాను సార్ నేను ఎప్పుడు.
ఎందుకు, దేనివల్ల?
ఇంకా లైఫ్లో సెటిల్ కాలేదు, మ్యారేజ్ అయింది అప్పుడే, నేను ఎంత చెప్పినా వినకుండా ఉంటా మా
ఎందుకు ఒక్కడే కొడుకు కదా, అంత చిన్న వయసులో నీకెందుకు పెళ్లి చేశారు?
అది ఇక
సెటిల్ అవ్వకుండా సంబంధం తీసి పెళ్లి ఎందుకు చేశారు?
జాబ్ ఉంది, కొత్తగా ప్రైవేట్ జాబ్ వచ్చింది కదా అని ఇంకా నేను ఇక జాబ్ చేసుకుంటాను కదా అని సరే చేసుకుందాం అన్నట్టు నేను చేసుకున్నాను మేడం. కానీ చేసుకున్న కాంచి నాకు మనశ్శాంతి లేక ఆఫీసు అక్కడ ఆఫీస్లో పడలేక ఇటు ఇంట్లో పడలేక.
సిగరెట్లు కాలుస్తావా?
సిగరెట్లు అంటే ఎప్పుడో ఒకసారి మేడం.
నువ్వు కాలుస్తావా, ఆవిడ కాలుస్తావా?
నేను కాలుస్తాను మేడం ఎప్పుడో ఒకసారి కోపంలో, నేను ఏదో ఫ్రస్ట్రేషన్లో.
ఏం ఫ్రస్ట్రేషన్? ఏం అడుగుతున్నా ఫ్రస్ట్రేషన్ అంటున్నావు, ఆ పిల్లని హింసించుతున్నావా? కొడతావా అంటే కొడతాను అంటున్నావు, తాగుతావా అంటే తాగుతాను అంటున్నావు, కాలుస్తావా అంటే కాలుస్తాను అంటున్నావు.
యువరాజ్ ఒక్క కారణం చెప్పు, ఆ అమ్మాయిని బాధ పెట్టడానికి ఒక్క కారణం చెప్పు. నీ డిప్రెషన్, నీ టెన్షన్, నీ ఆఫీసులు, నీ తాగుళ్ళు, నీ సిగరెట్లు ఓకే. ఆ అమ్మాయిని నాలుగు సంవత్సరాలు బట్టి ఎందుకు హింస పెడుతున్నావు శాడిస్ట్ లాగా?
ఆఫీస్ నుంచి ఇంటికి వస్తా సార్, ఆఫీస్ నుంచి ఏదో టెన్షన్లో వస్తాను, నేను ఏదో పనిలో ఆలోచించుకుంటూ వస్తాను. వచ్చేసరికి తను ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. లోపల నుంచి మా అమ్మ మా అమ్మవారు ఏదో చెప్పడం, తిని చేయకపోవడము, తను ఏదో వచ్చి నాకు చెప్పడము, వాళ్ళిద్దరూ పడక నాకు చెప్పడము, ఆ కోపంలో నేనేం ఏం చేయలేక నేను
నువ్వు ఈ అమ్మాయిని కొట్టడం.
ఫినాన్షియల్ ప్రాబ్లమ్, ఇంకా సెటిల్ అవ్వలేదని చెప్పేసి నువ్వు అంటున్నావు. అమ్మాయి చక్కగా డిగ్రీ చేసింది, మరి అంత ఇబ్బంది అయితే అమ్మాయి కూడా జాబ్ చేస్తే నీకు టెన్షనే ఉండదు కదా.
ఎందుకు మానిపించావు?
పెళ్ళప్పుడే పెద్ద కండిషన్ అంట మీది, జాబ్ చేయొద్దని.
అంటే జాబ్ చేస్తే అమ్మాయికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటే నువ్వు ఎన్ని మాట వినదానే?
అలా ఏం లేదు.
మరి మీ ఫైనాన్షియల్ ప్రాబ్లం తగ్గిస్తుంది కదా ఆవిడ కూడా జాబ్ చేస్తే.
అంటే ఇంట్లో పేరెంట్స్ ఉంటారు కదా మేడం.
ఆ, ఎందుకు చూడ మీ పేరెంట్స్ చూసేది ఎందుకు?
పని మనిషిని పెడితే సరిపోద్ది కదా.
కోడలు కూర్చొని చూస్తుందా?
సరే, అక్కడ ఏదో పెద్ద సీక్రెట్ ఉన్నట్టుందా? ఆ అబ్బాయిని ఎందుకు పిలిపించావు?
అది ఈ మధ్యలో కొంచెం తన మీద ఏంటంటే ఈ త- ఈ అబ్బాయి తనను హెరాస్మెంట్ చేస్తున్నాడని.
ఏంటంటే మళ్ళీ గట్టిగా చెప్పు.
ఈ మధ్యలో తను ఆ, ఒంటరిగా ఉండడం అలాంటివి గమనించాను మేడం.
ఎవరు?
నేను గమనించాను తనని.
ఓకే.
ఆ, ఏందని ఆరాధిస్తే ఈ అబ్బాయి తనను మరి ఇబ్బంది పెట్టడం, హరాస్ చేయడం, ఫోన్లలో ఫొటోస్ ఇట్లా పంపించడం, మెసేజ్ లాంటివి పంపించడం అని ఆ, జరిగింది.
తను చెప్పిందా మీకు?
తను చెప్పింది.
రాహుల్ అరెస్ట్ చేస్తున్నాడు.
తను చెప్పింది.
అందుకే పక్కన కూర్చోబెట్టుకున్నావా?
అలా అని కాదు మేడం, సొల్యూషన్ దొరుకుతుంది కదా.
ఆ?
ఉమ్, సరే చెప్పు తర్వాత. ఏ- అంటే ఏం- ఎంతకాలం క్రితం విషయం ఇది?
ఇది జరిగి జ- ఒక వన్ ఇయర్ నుంచి.
వన్ ఇయర్ బట్టి. కానీ నీ శాడిజం ఫోర్ ఇయర్స్ బట్టి, ఇది ఈ మధ్యన వన్ ఇయర్ బట్టి. ఉమ్, ఎందుకంట? ఎందుకు ఆ అబ్బాయికి ఈ అమ్మాయికి పరిచయం ఎలా అసలు?
అంటే వీళ్ళు ఫ్రెండ్స్ అని అన్నారు సార్.
ఎవరు చెప్పారు?
తను చెప్పింది ఫ్రెండ్ అని. ఫ్రెండ్ అంటే నార్మల్ గానే ఉంటారు కదా సార్.
ఇప్పుడు నువ్వు అనేది ఏంటంటే నేను రెగ్యులర్ గా అమ్మాయిని హింసిస్తున్నానండి నా డిప్రెషన్ వల్ల. నాకు వన్ ఇయర్ బ్యాక్ తెలిసింది మా ఆవిడ చాలా సైలెంట్ గా ఉంటుంది అని. నువ్వు కొట్టడం వల్ల సైలెంట్ గా ఉండొచ్చుగా, ఇహ ఇంత మాట్లాడడం ఎందుకని మూల మూలకి వెళ్ళిపోయి ఆవిడ పని ఏదో ఆవిడ చేసుకుంటుంది. అలాంటి అమ్మాయి నీకు చెప్పింది నన్ను ఒక వ్యక్తి హెరాస్ చేస్తున్నాడు అని. ఆ వ్యక్తిని నువ్వు కనిపెట్టావా? ఆవిడే కనిపెట్టి?
అంటే తను ఒక రోజు ఫోన్ చూశాను మేడం, మామూలుగా ఛార్జింగ్ పెట్టినప్పుడు మెసేజ్ వచ్చింది అని చూశాను. ఏందని ఇట్లా మెసేజ్ ఆరాధిస్తే అప్పుడు చెప్పింది మేడం,
పలానా వ్యక్తి అని. ఆ వ్యక్తి ఏమైనా అడిగితే మాకు తెలిసిన ఫ్రెండ్ అందా?
తెలిసిన ఫ్రెండ్ అని అన్నది.
నీకు ఎప్పుడు దొరికాడు ఇతను?
రాహుల్ నీకు కూడా ఫ్రెండేనా?
నాకు ఫ్రెండ్ వాళ్ళు ఫ్రెండ్స్.
నీకు కాదు, వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ బిఫోర్ మ్యారేజా ఆఫ్టర్ మ్యారేజా?
Before marriage.
Before marriage friend.
Before marriage friends. One year back నాకు తెలిసింది. ఫ్రెండ్స్ అని అనుకున్నాము, నార్మల్గా ఉంటారు కదా సార్, ఫ్రెండ్స్ అని అనుకున్నాము. సరే ఫ్రెండ్ అయితే ఫ్రెండే కదా అని అనుకున్నాము. బట్ కొన్ని రోజుల నుంచి ఇంకా తేడా బిహేవియర్ తేడా కొట్టేసింది ఆమెది.
ఉమ్.
నేను కొంచెం ఆరాధిస్తే తెలిసింది ఏంటంటే ఈ మనోడు కొంచెం ఆమెను అరెస్ట్ చేయడం అది జ-
ఫోటోలు ఏంటి? ఏ ఫోటోలు చూపెట్టి ఆ అమ్మాయిని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అతను?
అది వాళ్ళు మామూలుగా ఫ్రెండ్స్ తోటి తిరిగిన ఫోటోలు.
మామూలు జనరల్ ఫోటోలే కదా.
మ్యారేజా? బిఫోర్ మ్యారేజా ఆఫ్టర్ మ్యారేజ్ ఫోటోసా?
అవి మార్ఫింగ్ ఉన్నాయి సార్ అంతా. అవి మార్ఫింగ్ ఫొటోస్ ఉన్నాయి, అవి నేను కూడా చెప్పలేను, అలాంటి ఫొటోస్ ఉన్నాయి.
ఉహుం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.